పని వాళ్లని చాలామంది చిన్నచూపు చూస్తారు. డబ్బులు ఇస్తున్నాం, పని చేస్తున్నారు అంతే, వారి గురించి మనకెందుకు అని ఫీల్ అవుతారు. చాలా కొద్దిమంది మాత్రమే పనివారిని కూడా తమ కుటుంబ సభ్యుల్లా భావిస్తారు. వారి బాగోగులు చూసుకుంటారు. తమ దగ్గర పనిచేసే వారి పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం కూడా ఆలోచిస్తారు. వారి చదువుకు అవసరమైన సాయం చేస్తారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యక్తి మరో అడుగు ముందుకేసి పనివారికి అన్ని సౌకర్యాలు కల్పించడమే కాక ఏకంగా తన దగ్గర పనిచేసేవారికి లక్షల రూపాయల విలువైన ఇల్లు కట్టించి ఇచ్చారు. ఈ ఘటన చెన్నైలో వెలుగు చూసింది. చెన్నైలో బాలగురుస్వామి అనే వ్యక్తి గొప్ప మనస్సు చాటుకున్నారు. అన్నా విశ్వవిద్యాలయానికి ఆయన మాజీ ఉపకులపతి. మొదటి నుంచి కూడా పనివారి పట్ల అమితమైన ఆదరణ చూపేవారు. వారి పిల్లల భవిష్యత్తు కోసం కూడా డబ్బులు ఖర్చు చేశారు. పనివారి పిల్లలను సొంత బిడ్డల్లా భావించి చదివించారు. వారికి అవసరమైన వైద్య ఖర్చులు కూడా ఆయనే భరించారు. పెద్దయ్యాక వారికి మంచి సంబంధం చూసి వివాహం చేశారు. ఆఖరికి వారికి ఇల్లు కట్టించి వారినో ఇంటివారిని కూడా చేశారు. తాజాగా బాలగురుస్వామి కోయంబత్తూరులోని తన ఇంట్లో పనిచేస్తున్న భువనేశ్వరన్, ప్రభావతి, భాగ్య, కృష్ణవేణిలకు వేర్వేరుగా ఇళ్లు నిర్మించి వారికి అందజేశారు. ఇల్లు అంటే అదేమీ సాదాసీదా ఇల్లు కాదు. 3 సెంట్ల భూమిలో 2 బెడ్రూమ్లతో నిర్మించారు. ఒక్కో ఇంటి ఖరీదు 80 లక్షల రూపాయలు. అయినా ఇలా పనివారి పట్ల మంచి మనసు చూపడం ఆయనకు కొత్తేం కాదు. కోయంబత్తూరు కంటే ముందు ఆయన బెంగళూరులో పనిచేసేవారు. ఆ సమయంలో కూడా తన వద్ద పనిచేసే ఇద్దరికి ఇలాగే ఇళ్లు నిర్మించి ఇచ్చి మంచి మనసు చాటుకున్నారు. దీని గురించి బాలగురుస్వామిని ప్రశ్నిస్తే తానేం గొప్ప పని చేయలేదన్నట్లు వినమ్రంగా స్పందించారు. పైగా మనల్ని బాగా చూసుకునేవారిని మనము బాగా చూసుకోవాలి కదా, తన దగ్గర వారికి సాయపడే ఆర్థిక స్తోమత ఉందని, అందుకే వారికి సాయం చేశానని అన్నారు. బాలగురుస్వామి మంచి మనసు తెలిసిన ప్రతి ఒక్కరూ ఆయనను ప్రశంసిస్తున్నారు. మీలా కొందరు ఆలోచించినా సమాజంలో పేద ధనిక తారతమ్యాలు ఉండవని అంటున్నారు.